బాబు, ఎలా ఉంది కూటమి ప్రభుత్వ పరిపాలన?
కూటమి ప్రభుత్వం అయితే మేము పార్టీ పరంగా చెప్పట్లేదండి, అభిమానంతో. ముందు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి కంపేర్ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నామండి. మేము చిన్న చిన్న గ్రామ స్థాయిలో మేము నాయకులమే, మాకు ఏ పని కావాలి.
మీ ఏరియాలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? శాంతి భద్రతల పరిస్థితి ఎలా ఉంది?
శాంతి భద్రతల పరిస్థితి అయితే మాకు ఇబ్బంది లేదండి. రోడ్ల పరిస్థితి ఇప్పుడు ఇప్పుడు మా ఆయన ఎక్స్ఎంపీపీ అండి, ఆయన చెప్పినట్టుగా ఇంచుమించు నూటికి ఎనభై శాతం మాకు ఫస్ట్ స్పెల్ కంప్లీట్ అయిపోయిందండి. సెకండ్ స్పెల్ కూడా ఈ సంక్రాంతి పోతే మేము మిగతా పనులు కూడా చేస్తాం. రోడ్ల పరిస్థితి అయితే పెన్షన్లు కరెక్ట్గా ఆరో గంటకి ఎనిమిదో గంట కల్లా ఇంచుమించు నైంటీ పర్సెంట్ అయిపోతున్నాయండి మాకు.
పెన్షన్లు ఏ టయానికి అందుతున్నాయా?
ఎనిమిది తొమ్మిది లోపు నూటికి తొంభై మందికి అయిపోతుందండి. ఆ పది శాతం ఏంటంటే కొంతమంది ముసలి వాళ్ళు అవడం అని కొద్దిగా ఏలు మొదలు అలాంటి వాళ్ళే ఉండిపోతానండి.
ఈరోజు శంకుస్థాపన జరుగుతుంది కదా రెండు లక్షల రూపాయల కోట్లతో, ఈ పరిశ్రమలు, స్టీల్ ప్లాంట్ ఇవన్నీ ఎంతవరకు ఉపయోగపడతాయి అనుకో?
ఎంతవరకు అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు విశాఖపట్నం జోను, రైల్వే జోన్ అది చాలా ఉపయోగం ఉంటుంది. మన ఉత్తరాంధ్రకి మణిపూసలాడుతుంది విశాఖపట్నం. ఆ జోన్ వచ్చిందంటే ఇంకా అభివృద్ధి చెందడానికి మన విశాఖపట్నం రైల్వే స్టేషన్ దాని చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందడానికి ఎంతో అవకాశం ఉంటుందండి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశం కాదు రాష్ట్రం మొత్తం కూడా అంతా కూడా డిసిప్లిన్గా ఒక పద్ధతిగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా పరిపాలన సాగిస్తున్నారు. ఏ విధంగా ఎవరికి ఏ ఏ వర్గానికి ఏమివ్వాలా, ఏ వ్యక్తికి ఏది చెందాలా అది సక్రమంగా కేంద్రం కానీ రాష్ట్రం కానీ సక్రమంగా నడిపించుకెళ్తుంది. అన్ని విధాలా బాగానే.
ఎటువంటి అభివృద్ధి ఎలా జరిగింది? మీరు పాత జగన్ గవర్నమెంట్ చూశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వ పరిపాలన చేస్తున్నారు, ఏమైనా అభివృద్ధి మార్పు కనపడింది?
మీకు ఒక్కసారి మీరు వచ్చే దారులు కూడా రోడ్లు కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది ఇంచుమించుగా. మీకు రోడ్లన్నీ కంప్లీట్గా ఇప్పుడు క్లీన్ అండ్ క్లీన్ చీట్గా గోతులున్న రోడ్లన్నీ కంప్లీట్గా క్లీన్గా కూటమి ప్రభుత్వం క్లీన్ చీట్గా తారు రోడ్లు కంప్లీట్ చేసింది. సిమెంట్ రోడ్లుగా పంచాయతీలో సిమెంట్ రోడ్డు క్లీన్ చేసింది. క్లియర్గా యాజ్ నీట్గా చెప్పుకోవడానికి అయితే కంప్లీట్గా ఇప్పుడు కూటమి ప్రభుత్వం నీట్గా చక్కగా ఒక డిసిప్లిన్గా.
అప్పుడు పరిశ్రమలు ఏమి రాలేదు, ఇప్పుడు ఇవాళ రెండు లక్షల కోట్ల పరిశ్రమలు పెడుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
నీకు ఒకటే సార్, ఇంటిలో మన పెద్ద ఇంటిలో పెద్ద అనే వ్యక్తి క్రమశిక్షణ చర్యలతో ఉండేటప్పుడు ఆ ఇంటికి ఉన్న వెనకాల బిడ్డలకు కూడా వాల్యుబుల్ వస్తుంది. అలాగే రాష్ట్రాన్ని నడిపించే వ్యక్తులు కానీ దేశాన్ని నడిపించే వ్యక్తులు కానీ క్రమశిక్షణ నిబద్ధతతో పరిపాలన సాగించేటప్పుడు పరిశ్రమలే కాదు, ఒకటికి నాలుగు కాదు పదిహేను వచ్చే సమస్య ఉండదు. పక్కగా సమస్యలు ఇంకా వస్తాయి, పరిశ్రమలు ఇంకా పెరుగుతూనే ఉంటాయి. రాష్ట్రం కాదు దేశం కూడా కూటమి ప్రభుత్వంలో ఒక పద్ధతిగా అన్నీ సక్రమంగా జరుగుతాయని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
అమ్మ, ఎట్లా ఉంది ఈ ప్రభుత్వ పరిపాలన?
బాగుంది సార్, చాలా చాలా బాగుంది. మహిళలకు కూడా ఉపాధి కల్పిస్తున్నారు. తర్వాత ప్రతి మహిళలకి పదిహేను వందలు ఇస్తానని చెప్పారు కదా, అది కూడా మాకు ఇంట్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఏదో చేతులు ఖర్చులకు వచ్చినట్టు కూడా ఉంది సార్. ప్రజెంట్ అయితే ప్రెగ్నెన్సీ ఫైవ్ మంత్, నాకు ఏ మెడిసిన్ ఖర్చుకు వస్తాయని అనుకుంటున్నాను సార్.
అమ్మ, ఎట్లా ఉంది రోడ్లు, పెన్షన్లు అనే టయానికి అందుతున్నాయా?
చాలా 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 టైం.
మీ
ఇప్పుడు ఇంతకు ముందు అయితే ఐదో తారీఖు నాలుగో తారీఖు అంది సార్. ఇప్పుడు ఫస్ట్ ఒకటో తారీఖు థర్టీ ఫస్ట్కే వచ్చేస్తున్నాయి సార్. పెన్షన్కి మనం అక్కడ తిరగాల్సిన బాధ లేదు, ఇంటికి వస్తున్నారు. పోలియో ఉన్న వాళ్ళకైతే ఇంటికే తెచ్చి ఇచ్చేస్తున్నారు సార్.
మీ గ్యాస్ బండ అన్ని దీపం పథకాలు,
ఆల్రెడీ సార్ మేము బుక్ చేసాము. బుక్ చేసిన వన్ వీక్లో మాకు మనీ విత్డ్రా పడిపోయింది. అంటే ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకున్నారు. మా ఎనిమిది వందలు మనకి వన్ వీక్లో వచ్చాయి సార్.
శాంతి భద్రతలు అన్నీ బాగానే ఉన్నాయా ఇది వరకు
అన్నీ చాలా బాగున్నాయి సార్. ఇంతకు ముందుకునే గొడవలు ఏమీ లేవు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది సార్. హ్యాపీగా పడుకోగలుగుతున్నాం. ఇంకా బెంగ అయితే ఏం లేదు.
అంటే ఈ రోజు చూస్తుంటే ఫ్యాక్టరీలకు అట్లా శంకుస్థాపన చేస్తున్నారు రెండు లక్షల కోట్లు. అంతా మీ పిల్లలకి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయని నమ్ముతున్నారు?
భగవంతుడి దయ వల్ల ఇంతకు ముందు సంగతి ఏమో కానీ ఇప్పుడైతే మాత్రం వస్తాయని నమ్ముతున్నాం సార్. ఆ భరోసా మాత్రం ఆయన ఇచ్చారు. ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చిన తర్వాత వస్తుందని నమ్ముతున్నాం. ఖచ్చితంగా రావాలి సార్. మేము కష్టపడినందుకు మాకు ఫలితం దక్కాలని కోరుకుంటున్నాం.